జింకలది. అందుకని గవర్నమెంట్ని అడుగుతున్నా. మీరు అనుకోవచ్చు చీప్గా వీడెందరికి ఇది మాట్లాడుతున్నాని, కానీ ఇక్కడ అందరికి ఉండగా బాధలు. ఇక్కడ ఎక్కడైతే తిరుగుతాయో ఆ జింకలు అటు సైడ్ వాళ్ళకి బాధలు ఉంటాయి కాబట్టి మా బాధ మేము చెప్తున్నాం. గవర్నమెంట్ వచ్చి జింకలు తీసుకుపోయి మంచిగా ఫారెస్ట్లోనన్నా జూ పార్క్లో పెడితే బాగుంటుంది. జూ పార్క్లో ఇన్ని జింకలు పడ్డా కానీ ఫారెస్ట్లో వదిలిపెడితే మంచిగా దానికి మంచి ఆహారం దొరుకుతుంది. ఇలాంటి బాధలు రైతులకు ఉండదు కదా అని నా ఒక ఉద్దేశం. అది మీరు తప్పుగా అనుకోవద్దు. నేను మాకు ఇక్కడ మంచి జరగడానికి నేను చెప్తున్నా అంతేగాని మీరు తప్పుగా అస్సలు అనుకోవద్దు. అది నా intention. Hello guys, welcome to our channel Mr Nani Official. ఈరోజు వీడియో ఏంటంటే తమ్ముళ్ళు అయితే చూసారు కదా, ఈరోజు అయితే ఇంకో గుడ్డలు అయితే నాటుతున్నా. ఎందుకంటే జింకల భయాని కోసమే. మేము లేకపోతే జింకలన్నీ వచ్చి చెట్లు మొత్తం మేసిపోతున్నాయి, పత్తి చెట్లు. ఇవన్నీ నాటితే జర్ర మనుషులు అనే ధైర్యంతో అవి చిలకలు రాకుండా ఉంటాయని నాటుతున్నా. లేకపోతే ఇంకా మొత్తం చేను మొత్తం ఇంకా ఏమంటారు సున్ననే. ఇక ఈ నాటకపోతే అప్పుడప్పుడు వచ్చి ఇక కావాలి కూడా కాయాలి పనులు మానుకొని. అందుకని ఇవైతే నాటుతున్నా. ఫుల్ వ్లాగ్ మొత్తం చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూపిస్తా చూడండి, జింకలు ఇప్పుడు ఇక్కడనే ఉన్నాయి. చుట్టుపాటు ఇప్పుడు జింకలు మొత్తం ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నేను అలాగే నాటుతూనే ఉన్నా, అవి వచ్చి జింకలు మేస్తూనే ఉన్నాయి. ఆడ ఓ మీకు అవపడుతున్నాయా? పోతున్నాయి. షో! ఆ! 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 స్కో! స్కో! ఇక ఎట్లుంటే మేము రాకపోతే అయ్యే మేస్తాయి. ఇంకా చేను మొత్తం సున్నా బాబానే. ఇంక అప్పుడు ఇక తడిగుడ్డ నెత్తిలు వేసుకుని కూకోవాలి. ఇక అందరికో బాధ అంటే మాకు ఈ బాధ చలికాలం బట్టి. జింకలు లేకపోతే మంచిగా ఉండు. గాయస్ అవపడుతున్నాయా? మేము దాంట్లో ఏం చేయం కానీ అవి మెయ్యకొట్టు ఉంటందుకే ఈ ప్రయత్నాలు. నేను ఒక్కదాని కాదు, ఇక్కడ చేలున్న ప్రతి ఒక్కరు కావాలి ఉంటారు. ప్రతి ఒక్క చిలకలు ప్రతి ఒక్కరు వచ్చి చిలకలు కాపలు ఉంటారు అందరూ. ఇంకా అప్పుడు ఇంకా 2-3 డేస్ అయితే ఇంకా చాలా మంది అవపడతారు ఇక్కడ. ఇప్పుడు ఎవరైతే లేరు. ఇప్పుడే చిన్న చిన్న మొలకలు ఉన్నాయి కదా, ఇగో గైస్ ఇప్పుడే వెళ్తున్నాయి కాబట్టి అంతగానో ఎవరు పట్టించుకోవట్లేరు. ఇంకా కొంచెం మొక్కలు జర పెద్దగా అయితే అప్పుడు ప్రతి ఒక్కరు వచ్చి ఇక వాళ్ళల్లి వీళ్ళల్లి మొత్తం ఇక ఆగమాగం ఉంటుంది. దోస్తులు చూసిర్రు కదా, మనకన్నా ఎక్కువ మొండిగా ఉన్నాయి, ఎంత అల్లిచ్చినా పోతలేవు. ఇంకా రేపటి సామి ఉంది, రోజు వచ్చి జింకలు కావాలి ఉండాలి. ఇక మొత్తం తిప్పి ఆడిపిస్తాయి. ఇక దీనితో సాగే ఉంది మాకు ఈసారిగా. వామ్మ 1 4 5 ఇప్పటికైతే 15 జింకలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ దాదాపు ఒక 100 పైన ఉంటుంది జింకలు ఇక్కడ. ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి కానీ ఇంకా 2-3 డేస్ అయితే ఫుల్ అవుపడతాయి. ఏం చేయాలంటే దీంట్లోనే సరే దోస్తులు, నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడండి, అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. మనం ఏం చేసేది ఉండదు కానీ ఏం లేదు, మన పంటని మనం రక్షించడానికి మనం వచ్చి చేస్తాం కానీ దాంట్లో మనం ఏం చేస్తాం కానీ దాంట్లో కూడా బ్రతికే కదా. దాని తిండి కోసం అవి దేలాడుకుంటాయి, మన కడుపు కోసం మన పంట రక్షించుకుంటాం అంతే. ఏం లేదు, గవర్నమెంట్ వచ్చి జింకలను పట్టించుకోతే పట్టుకొని పోయి జూ పార్క్లో వేస్తే బాగుంటుంది అనిపిస్తుంది కానీ అది అయ్యే పని కాదమ్మా. ఒకటి అంటే పట్టుకోపోతారు, వందల పైన ఉంటే ఎవరు పట్టుకోపోతారు, ఏ జూ పార్కులు వేస్తారు అని అనుకుంటున్నా. జూ పార్కులు ఇది అన్నీ పట్టుకోయి జూ పార్కులు వేస్తే జర రైతుల కన్నా జర మంచిగా ఉంటుందని, సేఫ్టీగా ఉంటుందని పంట మీద అని నేను అనుకుంటున్నా. ఇదైతే చాలా సంతోషం, ఇంతకన్నా ఎక్కువ కోరుకునేది ఏం లేదు. అసలు ఇది నాటుదాం అన్న వారికి ఆడంగా జింకలు వచ్చి మొత్తం ఆదాం కురిపించిన. ఇప్పుడైతే ఇది నాటుతా, ఒక 7-8 కర్రలు నాటి ఇంటికైతే పోతా. మీకు ఇంకా జింకలు వచ్చినప్పుడు వ్లాగ్ కావాలంటే చెప్పండి, మొత్తం క్లారిటీగా చూపిస్తా మీకు. అలాగే జర కామెంట్ చేయండి అబ్బా, జర ప్లీజ్ ఒక కామెంట్ చేయరా, అది ఏమవుతుంది, మీ సొమ్ము ఏం పోతలే కదా. ఒక కామెంట్ చేస్తే నాకు కంటెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాంటి వీడియో చేసి పెడతా నేను. ప్లీజ్ అర్థం చేసుకోరు నా బాధ. Please do like and share, subscribe చేసుకోరి. మంచిగా గుడ్డలు అయితే పట్టుకొచ్చినా కానీ కట్టెలు లేవు ఫ్రెండ్స్ ఈడ. అయ్యా అమ్మ, కట్టెలు ఉంటాయి అనుకొస్తే నేను గుడ్డలో ఒకటి ఉండే వరకే కట్టెలు ఏదో ఒకటి అది పెట్టినా, అది నాటినా. ఇవి పుల్లలు దేనికంటే పైన ఇంకా చేతులు ఉంటాయి కదా, అల్ల తొడిగిస్తే జర స్టిక్ ఇట్లా నిలబడి ఉంటాయని ఈ కట్టెలు అయితే దేలాడుకొచ్చిన. పెద్ద పెడదాం, మామూలు అయితే పెట్టినా, ఇది అలా స్టిక్ పెడితే జర మనిషి లెక్క అవపడతాడు. ఇందులో చూసిరా ఆడ రెడ్ కలర్ ఒకటి పెట్టినా, అదొకటి, ముందర ఒకటి ఎల్లో కలర్ పెట్టినా. ఎందుకంటే రెడ్ ఈడ పెట్టినా అంటే జర గడ్డ కాబట్టి ఇక్కడ జింకలు ఎక్కువ ఉంటాయి, అక్కడ వంపు కాబట్టి అక్కడ కొంచెం తక్కువ వస్తాయి. అందుకని జర బెదిరి అనేది జర కొట్టాలి, దూరం ఉన్నా అమ్మాయి రెడ్గా ఉంది భయపడతాయి కదా రెడ్ చూసి ఎక్కువ, అందుకని రెడ్ ఆడ పెట్టిన. ఎల్లో అక్కడ అవపడుతుందా ఆడ, ఆడ పెట్టిన ఒకటి. ఇంకా రెండు చాలనుకుండేది, ఎక్కువ పెట్టిన మళ్ళా గుంటకలు తోలుతప్పుడు ఊరికే తీయవలసి వస్తుంది. అందుకని రెండు పెట్టిన గుర్తులు జర మంచిగా బెదురుగా పెడితే అవన్నీ రాకుండా ఉంటాయి. రాకుండా ఉండే నమ్మకం కూడా లేదు. అది దాని మొండి గుండె ఎట్లా అనుకుంటున్నావు, దగ్గరకు వచ్చిన దాకా అవి భయపడవు, మనమే దగ్గర పోవాలి. అది అయినా కాపాలు రావాలి, రోజు కాపాలు రావాలి వీడికి. ఇది పెట్టినంత మాత్రాన అవి రాకుండా అనుకోవద్దు, ఎందుకంటే అవి వచ్చి తినిపోతే ఎట్లా. మనం రావాలి రోజు పొద్దుగాల లేవంగానే 5ంటికి లేచి 9 దాకా ఉండి మళ్ళీ సాయంత్రం 5 గంటలకు వచ్చి నైట్ 7 దాకా ఉండి పోవాలి ఇక. సరే దోస్తులు ఉంటాం మరి, ఇంకా నాలుగైదు నాటి ఇంటికి పోవాలి ఇక. దోస్తులు గుర్తులు అవపడుతున్నాయి ఆడ, అగో మనిషి బొమ్మ లెక్క అంగి పెట్టినాడ, ఆడొక అంగి పెట్టిన.
ఆడొక పాయింట్ పెట్టిన, ఈడొక అంగి పెట్టిన, అటో ఇటో చేసి ఇంగో అక్కడ ఒకటి, గాడొకటి, ఈడొకటి పెట్టిన. అటో ఇటో చేసి అయితే అన్నీ అయితే పెట్టిన. ఈ రెండు బోరాలు ఉన్నాయి. ఈ రెండు బోరాలు అక్కడ మూలకాయ పెడితే రెండు కట్టెలు తెచ్చి, కట్టెలు మాత్రం అస్సలు దొరుకుతలేవు ఫ్రెండ్స్. అబ్బా, కట్టెలతో ఇబ్బంది, లేకపోతే ఎప్పుడూ అయిపోదు, కట్టెలతోనే ఇబ్బంది. ఏం చేయాలో ఏమో. ఇంకా రెండు కట్టెలు కావాలి. అవి ఎలా దేలాడికొచ్చి అవి నాటి బోరాలు కట్టిపోతే అయిపోతుంది. చూసి కదా ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే ఎలా ఉందో జర కామెంట్ చేయండి ప్లీజ్ గాయస్. మీరు మొత్తం చూడకుండా ఓకే, కానీ ఒక లైక్ అయితే కొట్టుపోరి. చూసినందుకు, క్లిక్ చేసినందుకు ఒక లైక్ అన్న కొట్టుపోరి, అదే నాకు జర సపోర్ట్ ఇస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక లైక్ కొట్టినా వీడియో అనేది జర ముందరికి పోతుంది, ఇంకా చాలామందికి రికమెండ్ అవుతుంది. అందుకని చాలామంది కూడా చూస్తారు. మీకు నచ్చకపోయినా వేరే వాళ్ళకైనా నచ్చుతుంది కదా. మీరు క్లిక్ చేసినందుకు ఒక లైక్ కొడితే చాలు, అంతకు మించి ఏం ఆశిస్తలేను. నచ్చితే మొత్తం చూడండి, నచ్చకపోతే వదిలేయండి, అంతేగాని ప్లీజ్ లైక్ కొట్టండి. ఇదిగో గాయస్, ఈ రెండు బోరాలు నేను నాటి ఇంకా పోతా నేను ఇక. ఫ్రెండ్స్, మీకు ఆడంగా అవపడుతురా, ఒక మనిషి మూడు కుక్కలు ఉరుకుతున్నాయి. అదిగో జింకలు అటు పోతున్నాయి, ఉరుకుతున్నాయి అక్కడ. అగో అగో చెంగ చెంగ ఉరుకుతున్నాయి చూసిన. జర బ్లర్ ఉంటుంది, చాలా దూరం ఉంది అది. నేను 5x scope పెట్టి తీస్తున్నా. అగో లైట్ ఉరుకుతున్నాయి, అవపడుతున్నాయి. ఈడంగా డాగ్స్ అయితే అవపడుతున్నాయి కదా. అదిగో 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 అదిగో, ఇప్పుడు క్లారిటీగా అవపడుతున్నాడు నాకు తెలిసి. అగో అవి ఇంకా ఉరుకుతూనే ఉన్నాయి, బ్లర్ అవుతుంది. డాగ్ వెనక మళ్ళీ వెనకకి. ఇంకో ఇలా ఉంటుంది. ఇంకో ఒక రైతు పంట మొత్తం ఆగమవుతుందని కుక్కలతో ఉరికిస్తుండు, ఉరకలేక. ఎక్కువ చిలక పట్టిన వాళ్ళకి గట్టిన ఉంటుంది. రేగడికాయ ఇది. చూసిరు కదా దోస్తులు, రైతు ఈ బాధ తట్టుకోలేక మనిషి ఉరకలేక కుక్కలను పెట్టి ఉరికిపిస్తుండు. ఎందుకంటే పంట మొత్తం ఆగమవుతుంది. ఎక్కువ చిలక ఉన్న వాళ్ళు ఏం చేస్తారు ఇక, ఒక చిలకల పోయే వరకు ఇంకో చిలక వచ్చి జింకలు తింటాయి. అందుకని వాళ్ళ బాధ వాళ్ళదే, ఆ జింకల బాధ జింకలదే. అందుకని గవర్నమెంట్ని అడుగుతున్నా, మీరు అనుకోవచ్చు చీప్గా వీడెందరికి ఇది మాట్లాడుతున్నాని, కానీ ఇక్కడ అందరికి ఉండే బాధలు. ఇక్కడ ఎక్కడైతే తిరుగుతాయి ఆ జింకలు, అటు సైడ్ వాళ్ళకి బాధలు ఉంటాయి కాబట్టి మా బాధ మేము చెప్తున్నాం.
గవర్నమెంట్ వచ్చి జింకలు తీసుకుపోయి మంచిగా ఫారెస్ట్లోనన్నా జూ పార్క్లోనన్నా పెడితే బాగుంటుంది. జూ పార్క్లో ఇన్ని జింకలు పడ్డా కానీ ఫారెస్ట్లో వదిలిపెడితే మంచిగా దానికి మంచి ఆహారం దొరుకుతుంది. ఇలాంటి బాధలు రైతులకు ఉండదు కదా అని నా ఒక ఉద్దేశం. అది మీరు తప్పుగా అనుకోవద్దు. నేను మాకు ఇక్కడ మంచి జరగడానికి నేను చెప్తున్నా అంతేగాని మీరు తప్పుగా అస్సలు అనుకోవద్దు. అది నా ఇంటెన్షన్. చూసిర్రు కదా ఆ జింకలు, ఆ జింకల బాధ తట్టుకోలేక నేను ఇలా గుర్తులు పెట్టిన. ఈ గుర్తులన్నా పెడితే రాకుండా ఉంటాయని నాకు ఉద్దేశంతో పెట్టిన. ఇలా ఒక ఈడ 5 ఎకరాలు ఉంది, 5 ఎకరాలకు ఒక 10 గుర్తులు పెట్టిన. ఇట్లన్నా పెడితే రాకుండా ఉంటాయేమో అని అనుకుంటున్నా. కానీ అవి గుర్తులు పెట్టినా అవి వచ్చి తింటూనే ఉంటాయి. మీకు చూపిస్తా ఫ్రెండ్స్ అవి ఎట్లా తింటాయో. ఈడ మొదలు పెడితే దాదాపు 10 అడుగుల దాకా తింటాయి. ఒక్క కాడ మొదలు పెడితే చాలు ఇక, అది అయిపోయిందాక తినుడే ఇక. మీకు ముందు ముందర ఇంకా చాలా ఉంటుంది, అది ఇంకా చూపిస్తే ఇంకా 2-3 డేస్ అయితే ఇంకా మొదలవుతుంది ఇక ఆట. అప్పుడు చూపిస్తా మీకు మొత్తం. ఇప్పుడు అవి ఎంత అయితే ఒక 10, 12 ఆకులు అయినా కూడా తింటూనే ఉంటాయి. ఒక జాన జానన్నర అయినాక తింటూనే ఉంటాయి. ఆకు ఎప్పుడైతే ముదురు అవుతుందో అప్పుడు ఆపేస్తాయి. లేత లేత ఆకులు అన్నీ అయిపోతాయి. అది కాదనుకుంటే పెరిగినాక ఏం చేస్తాయి అనుకుంటున్నావు, తినవు. చెట్లను మొత్తం కుమ్ముతాయి, ఆగం ఆగం చేస్తాయి చెట్లు మొత్తం. అందుకని ఇక్కడే ఈ లొకేషన్ ఏంటంటే సరంపేట, సరంపేట రేగళ్ళకాయ ఇది. ఇది గాయ్స్ ఈరోజు వీడియో అయితే. మా బాధ మీకు అర్థమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అంతకుమించి నేను ఏం కోరుకుంటలేను. సరే దోస్తులు, ఉంటా మరి. Bye bye. Thanks for watching.